అందరికీ నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? మళ్ళీ లాంగ్ వీడియోతో మీ ముందుకు వచ్చిన. ఈరోజు లాంగ్ వీడియో ఏంటంటే, ఇటు చూడండి ఫ్రెండ్స్, నేనైతే నారుమడికి అయితే నీళ్లు పెడుతున్నాను అన్నమాట. ఇవాళకి నారుమడికి నారు జల్లి మేము కరెక్ట్గా 6 రోజులు అవుతుందన్నమాట. ఇగో ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయంటే ఆ బోర్ కానించి. బోర్ ఏందక్క అట్లా పైపు కిందికైంది అనుకుంటురా? మా తాత దానికి గమ్ము పెట్టి అతికిచ్చిండు అన్నమాట, అస్సలు ఊడట్లేదు, అందుకనే కిందికి వేసిన. ఇట్లాగో ట్రాక్టర్ తోటి హీల్స్ దొక్కిచ్చి దాన్ని కాలు హోతుగా ఎడవాపి ఈ విధంగా నారుమడికైతే నేను నీళ్ళు వేస్తున్నా. ఇవి నీళ్ళు పట్టగానే ఒక 5 నిమిషాలు ఉంచి మళ్ళీ ఎమ్మటే ఆ నీళ్ళు అనేది ఎల్లదీయాలన్నమాట. ఇక ఏం చేస్తారు, ఎంతవరకు వచ్చినాయి మరి మీ పనులు? నాట్లకు పోతుర్రా? మరి మీ సైడు ఎంత నాటేస్తే? ఇక నేనైతే ఈ సంవత్సరం పోట్లేను నాట్లకి, ఇంటి దగ్గరనే అన్నమాట. ఎందుకు నాట్లకు పోట్లేను అంటే పొద్దుగాల వెళ్తారు కదా, ఇది మాయి పొద్దు, పొద్దుగాల వెళ్తారు, నాకు టైం సరిపోదు అన్నమాట, వీలు పడదు. ఎందుకంటే ఐషుగానికేమో వ్యాన్ ఊళ్ళోకి రాదు, రోడ్డు కాడికి పోయి ఎక్కించి రావాలి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు పొలం అన్నమాట మెయిన్. మనం ఎంత శాత చేస్తే ఏంటంటే పొట్టకు బట్టకు ఒక మూల బంతే మనకు అప్పు తీరుతుంది. ఆ ఉద్దేశంతో నేనైతే నాట్లకైతే పోట్లేను. ఎందుకంటే నేను పొద్దుగాల నాటుకెళ్తా 6 గంటలకి. నీళ్ళు ఎవరు చూస్తారు చెప్పండి? నీళ్ళు ఎవరు పెడతారు? నీళ్ళు ఎవరు చూస్తారు? మా ఆయన పనికి మా ఆయన పోతాడు, ఆయన ఇక ఇటు చూడడు అన్నమాట, నేనే చూసుకునేది. అందుకనే ఈ సంవత్సరం నేను నాట్లకు పోకుండా షేకుల్లోకి పోతున్నాను అన్నమాట. షేకుల్లో పోయి ఇక మా పొలం అయితే వేపిస్తా. ఇది వచ్చేసి పక్కన మా మామయ్య ఉండు కదా, డిపార్ట్మెంట్ మామయ్య వాళ్ళదన్నమాట. ఈ సంవత్సరం ఎందుకు ఇలా చేసిరంటే వాళ్ళు కూలోళ్ళు దొరకక ఇబ్బంది అవుతుందన్నమాట. మనం నాటుకు పోతేనే మన నాటే టయానికి పడట్లేదు. పొద్దున్నే సల్ల నెల రోజులు పోయిన వాళ్ళమే మన నాటు వేయడానికే టైం లేదు, కూలోళ్ళు దొరకక మస్తు ఇబ్బంది అవుతుంది. అందుకనే వీళ్ళు ఇక మా వల్ల కాదు, అమ్మమ్మ పనికి వెళ్ళదన్నమాట, ఇంటి దగ్గరనే ఉంటుంది. ఇక కూలోళ్ళు దొరకట్లేరు, ఇబ్బంది అవుతుందని ఈసారి మిషన్ నాటుకైతే పోసిర్రు. 3 ఎకరాలు, 3 ఎకరాలు 3 సంచులు అయితే పోసిర్రు. నారైతే బాగా పట్టింది, మంచిగానే ఉంది. ఇక్కడనేమో మిషన్ నారు, అక్కడ చెరువు కింద వచ్చేసి వాళ్ళది కూడా మనుషులేనన్నమాట. ఎందుకంటే అది కొద్దిగా దిగబాటు కదా, మిషన్ నాటు వేయరాదన్నమాట. ఇంకో మా తాత అందుకనే దీనికోసమే అన్నమాట సెట్ చేసింది. ఆ పైపు ఎందుకు అతికిచ్చిందంటే ఇగో ఈ కర్రల మీదకి రావాలి ఇంత లాంగ్, అందుకనే ఆ విధంగా గమ్ము పెట్టి అతికిచ్చిండు. ఇది ఇగో మా ఇల్లు అవపడుతుందా? అదే అన్నమాట మా ఇల్లు.
ఇది వచ్చేసి మా రాజ్యం, అంటే నా ఒక్కదాని రాజ్యం కాదు, మా వాళ్ళు ముగ్గురు అన్నమాట. ముగ్గురు అన్నల తమ్ములు మా తాతలు, ఇక వాళ్ళవన్నమాట. ఇక్కడ మొత్తం మా పాలోళ్ళయే ఉంటవి. ఇటు సైడ్ మొత్తం మా బరిశెట్టోళ్ళయే అన్నమాట, వేరే వాళ్ళు ఎవ్వరు లేరు. నిన్న మొన్న నేను నిమ్మకాయలు ఏరబోయింది కూడా అదే అన్నమాట. ఆ తోటనే, ఆ ఇల్లు పడుతుందిగా అదే అన్నమాట. మా మామయ్య వాళ్ళే, మా పాలోళ్ళే. ఇక మా వాళ్ళు వచ్చేసి ముగ్గురు అన్నల తమ్ములు. అందులో పెద్ద మా తాత అంటే మా అమ్మ వాళ్ళ నాన్న, సెకండ్ మా ఆయన వాళ్ళ నాన్న, థర్డ్ డిపార్ట్మెంట్ మామయ్య వాళ్ళ నాన్న అన్నమాట. ఇక నేను వచ్చేసి ఇక మా తాత వాళ్ళ తమ్ముని కొడుకుని పెళ్లి చేసుకున్నా. ఈ ఇంటికి కోడలుగా వచ్చి ఇగో ఈ పనులన్నీ చేస్తున్నా. నార్మడి పట్టిందా? నార్మడి అయితే పడుతుంది. నార్మడి పట్టగానే ఇక నీళ్ళు అనేది ఎల్లదీయాలి. వరాల మీద కూర్చుందామన్నా నాకు భయం అవుతుంది. ఎక్కడ చూసినా పాము కూసం అయితే ఇప్పిందన్నమాట. పాములు అవపడుతున్నవి, భయం అవుతుంది. ఈ వరం చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో. ఇగో ఇది వచ్చేసేమో డిపార్ట్మెంట్ మామయ్య వాళ్ళది, ఇది వచ్చేసేమో మనదన్నమాట. ఇప్పుడు నేను చెక్క తలుసుకుంటే ఇంత బాట ఉండదు. ఇగో నేను అడుగు పెట్టిన కాడికి ఇవతల దాకా చెక్కొచ్చు. కానీ మనం ఎకరాలలో పండియలేం, కానీ వరాలలో పండిస్తామా? ఎన్ని పుట్లు పంతే చెప్పండి? కనీసం నడవడానికన్నా దారి ఉండాలి కదా. అది కొంతమంది మూర్ఖులకు అర్థం కాదన్నమాట. మొత్తం హీల్స్లు పెట్టి తొక్కిస్తురు వరాలలోనే పుట్లు వంతున్నాయని. ఇప్పుడు ఇంత కష్టం చేసి ఇంత చేసిన వాళ్ళకే మనకు బుక్కెడు భూ వేయడానికి పానం తరియట్లేదు. అలా వాళ్ళే వీళ్ళే దున్నుకొని మలుపుకొని చేసుకుంటే ఏమన్నా వస్తుందా చెప్పండి? ఏం రాదు, అనవసరం అసలు. అల్ల వండాలే మనకు మిగిలాల, కానీ ఈ వరాలల్లో ఏమంతే చెప్పండి. కానీ కొంతమంది మూర్ఖులకు అది అర్థం కాదు. నాకు కూడా వరాల సమస్య మస్తుందండి. నేనేమో సర్దుకుపోతున్నా, వాళ్ళేమో రెచ్చిపోతుర్రు. చూద్దాం ఎంతవరకు వస్తుందో. నేనైతే న్యాయాన్ని నమ్ముతా. న్యాయం ఏంటంటే అన్యాయం ఏమో ఫాస్ట్గా పనిచేస్తుంది, న్యాయం ఏమో నిదానంగా పనిచేస్తుంది. నేనైతే ఆ న్యాయాన్ని నమ్ముకుంటా, అన్యాయం అస్సలు నేను పోనన్నమాట. చూద్దాం ఎంతవరకు వస్తుందో మా వరాల గొడవ. ఇంతవరకు మా వరాల గొడవ ఈ వీడియోల వరకు అయితే తీసుకురాలేదు. ఇప్పుడు నేను వరాల గురించి అయితే ఇందులో మాట్లాడుతున్నా. ఇందులో మాట్లాడిన తర్వాత నన్న వాళ్ళు కొద్దిగానన్నా ఎన్ని కాంప్రమైజ్ అవుతారు అని అనుకుంటున్నా. వాళ్ళు పెద్ద మనుషులు చెప్తేనే విననోళ్ళు ఇలా ఏం కాంప్రమైజ్ అవుతారు చెప్పండి. ఇక నార్మల్ అయితే ఇగో పట్టింది, పూర్తిగా నార్మల్ అయితే పట్టింది. ఇప్పుడు నేనైతే ఆ నీళ్ళన్నీ ఎల్లదీయాలన్నమాట. అగో మొత్తం పట్టింది, మళ్ళీ అవతలకి ఎల్లదీయాలి. ఇట్లా ఒక 2 రోజులు చేయాలన్నమాట. అట్నే నీళ్ళు ఉంచినాం అనుకోండి నారైతే పాసిపోతుంది. ఇగో మినిమం ఇంత ఒక ఇంత ఇంత ఎత్తన్న పెరగాలి. మనది ఇప్పుడే స్టార్టింగ్ గింతే మొలకే అన్నమాట. నీళ్ళు ఎక్కువ ఉంటే పాసిపోతుంది. అందుకని ఒక 4 రోజులు పెట్టి ఎల్లదీస్తుండాలి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. బాయ్.